మిస్టర్ రవికృష్ణ గారు, నేను పెట్టిన వాయిస్ మెసేజ్ల్లో నేను చెప్పిన దానికి నాకు ఇప్పటికొచ్చి రిప్లై ఇవ్వలేదు మీరు. ఇంకా అందులో ఏ తప్పు అయితే దొరుకుతుందో ఆ పాయింట్ని పట్టుకొని దానికి రివెంజ్గా దానికి ఒక స్క్రిప్ట్ రాసుకొని ఇంకా చెప్పాలనుకుంటున్నారేమో, టైం తీసుకుంటున్నారేమో. మీరు టైం తీసుకున్నా ఇక్కడ మాకు టైం తీసుకోరు కదా. ఇంటి గలవలు, స్కూలు స్కూల్ ఫీజోలు, ఆటో ఫీజోలు, క్రికెట్ ఫీజోలు, రేషన్ వాళ్ళు, అవన్నీ నాకు అవ్వవు కదా. నువ్వు ధీమాగా బాగానే ఉన్నావు కానీ నువ్వేం చేస్తావో చెయ్యవో చెప్పకుండా నువ్వు ధీమాగా ఉండి నేనేదో ఇది అవ్వాలి పడాలి అంటే ఇంకా జరగని పని అది. నువ్వు ఏంటి అన్నది నాకు చెప్పాలి. నీకు ఈ ఒక్కరోజు టైం ఇస్తున్నాను, నువ్వు రేపటికల్లా, రేపు మార్నింగ్ కల్లా నాకు ఏదనేది చెప్పు. అంతా కలి ఏంటి మళ్ళీ డిస్కౌంట్లు, ఆఫర్లు ఆఫర్లు ఇమ్మని చెప్పి డిస్కౌంట్లు ఇమ్మని చెప్పి అడక్కు, అర్థమైందా? నేను మే మా పిల్లలు నేనే ఎలా ఉండాలనుకుంటున్నాము అలాగే మేము ఉంటూ నువ్వు మమ్మల్ని చూసుకుంటావా బాధ్యతగా, పిల్లల్ని మెయిన్గా పిల్లల్ని చూసుకుంటావా లేదా? మొన్న చెప్పిన అన్ని విధాలుగా నువ్వు చూసుకుంటావా లేదా? ఎస్ are no అంత మాత్రమే చెప్పు. ఏదో సొల్లు కబుర్లన్నీ చెప్పుకో. ఏటంటున్నావు అంట మన్నీయాలతోటి ఏంటి అంత రెంట్లు అయితే కట్టలేను, అంత ఏంటి ఇదైతే చేయలేను అని స్కూల్ మార్చేస్తాను, ఇల్లులు మార్చేస్తాను, ఇంకా అది ఇది అని అంటున్నావు కదా. అప్పులైపోయాను, ఈఎంఐలు కట్టాలనేసి. అప్పులు దేనికయ్యావమ్మా? మాకు ఏడు వారాలు నగలు చేయించావా? డూప్లెక్స్ హౌసులు కట్టించావా పిల్లలకి? లేదంటే వాళ్ళు పెద్ద పెద్ద చదువులు, ఇంజనీరింగ్లు, డాక్టర్లు చదివించావా? దేనికి అప్పు అయ్యావు నువ్వు? అప్పంతా చేసేసి ఏం చేసావు? అప్పులు ఎవరి కోసం చేసావు? ఏ రంకు దానికోసం చేసావు? ఏ ఉంచుకున్న దానికోసం చేసావు నువ్వు అసలు ఆ అప్పులన్నీ? మాకైతే నువ్వేటి పెట్టలేదే. మాకైతే నువ్వు అప్పులు చేసేసి మాకేదో కూడబెట్టింది ఏది లేదే. పోనీ అప్పులు చేసావు బాగానే ఉంది, కనబడింది అయితే లేదు. అప్పులు చేసే అంత వీళ్ళు చదువులు లేవు, వెనకాల నాకేమైనా ఏడు వారాల నగలు లేవు పిల్లలకి నాకును, ఏ విధంగా ఏదీ లేదు. అప్పులు ఎందుకు చేసావు? అప్పులు చేశాను నేను, ఈఎంఐలు కట్టుకోవాలి అవి ఇవి అని చెప్తున్నావు కదా. అప్పులు చేయ అంటే నీ ఆడి కోసం వీళ్ళ కోసం నువ్వు అప్పులు చేస్తావా? పిల్లల్ని ఇలా ఎండగొడతావా? పోనీ అప్పులు చేసా బాగానే ఉంది, అప్పులు పోనీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదనుకో, మరి పిల్లల కోసం ఆస్తులు ఆస్తులు కూడబెట్టడానికి అయ్యి ఉండొచ్చు కదా. మరి ఆ ఆస్తులు ఉన్నాయి కదా, ఆ ఆస్తులతో పిల్లల్ని పోషించాలి కదా.
అంటే నీ సౌకర్యం ఇప్పుడు కూడానా? నీకు ఏ విధంగా చూడాలనుకుంటే అలాగే చూస్తావా మమ్మల్ని? ఇప్పటికీ మమ్మల్ని ఇది చేసేస్తున్నావు. ఎంత ఎంత మంచిగా చెప్పినా, ఇంత ఇదిగా చెప్పినా కూడా నువ్వు మారలేదంటే నువ్వు అసలు మనిషివేనా? నువ్వు అసలు నీకు అస్సలు చీము నెత్తురు అనేది కారుతుందా? నా పిల్లలు ఉసురుమంట, నా ఉసురుమంట నీకు ఎప్పుడు తగులుతుందో, ఏ లారీ ఎప్పుడు గుద్దేస్తుందో నీకు, ఏ బండి మీద వెళ్ళినప్పుడు ఏది గుద్దియాలో మరి ఆ దేవుడు నిజంగా దేవుడు అనే వాళ్ళు ఉంటే ఏదో ఒకటి చెయ్యాలి నీకు. అలా చేస్తేనే నీకు బుద్ధి వస్తుంది. నీకు మామూలుగా మాటలతోనో ఇంక దేనితోనో ఇంక దేనితోనో చేస్తే నీకు అనేది బుద్ధి రాదనిపిస్తుంది నాకైతే. అంతలాగా పెట్టినప్పుడు కూడా నువ్వు కనీసం ఇప్పుడుకొచ్చి ఏటనేది చెప్పలేదు. అలా నువ్వు ఊరుకుంటే మాకు అయిపోద్ది అనుకుంటున్నా, మాకు జరిగిపోద్ది అనుకుంటున్నావా? నాకు రేపటిలోపు నాకు ఏదో ఒకటి నువ్వు చెప్పాలి. రేపు ఉదయానికల్లా నాకు ఏదో ఒకటి చెప్తే దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను, నేను ఏం చెయ్యాలి అన్నది, నేను ఎలా నా పిల్లల్ని పె పెట్టు చూసుకోవాలి, ఎలా ఇది అవ్వాలి అన్నది నాకు తెలుస్తుంది. లేదు అంటే లేటు రవికృష్ణ అని చెప్పి సర్టిఫికెట్ల మీద రాసుకుంటాం. నువ్వు ఏది చేయలేవు, నీకు బాధ్యత లేదు, నువ్వు ఒక కొజ్జోవోడివి, నీకు నీవు కొజ్జోవోడు కాబట్టి నీకు పిల్లలు కన్ నీకు పిల్లలు పుట్టలేదు అని నువ్వు అనుకుంటే, నువ్వు చచ్చిపోయావని నువ్వు అనుకుంటే, చచ్చిపోయాక ఎవరిని ఏది అడగలేము మరి ఇంకా. నువ్వు చచ్చిపోయావు అనుకుంటే మట్టికి లేటు రవికృష్ణ అని రాసుకుంటాం మేము మా సర్టిఫికెట్ల మీద. అలాగైనా మేము మాకు ఏదో ఒక పింఛనైనా వస్తుంది. నీ వల్ల మాకు ఏటి వస్తుంది చెప్పు మాకు? బతికుండగా నువ్వు ఏటి సా ఏటి చేసావు మాకు? ఏటి మాకు ఇదవుతుంది మా జీవితాలకి? ఇప్పుడు వరకు నాశనం చేసేసావు, ఇక ముందు కూడా జీవితాలు లేకుండా చేసేస్తున్నావురా బేవర్సి ఎదవా, కొజ్జా ఎదవా, నువ్వు అక్కడ అసలు మనిషివేనరా? చెత్త బేవర్సి ఎదవా, సంస్కారం లేకుండా తిరుగుతున్నావురా. ఇప్పుడుకొచ్చి ఏది చెప్పలేదు. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు మమ్మల్ని ఇంకా మళ్ళీ మళ్ళీ? మళ్ళీ ఏటి బేరాలు ఆడుతున్నావా మళ్ళీని? పిల్లల స్కూ ఏటి ఇంటి అద్దెల కోసం వాటి కోసం అడుగుతుంటే బేరాలు ఆడుతున్నావా నువ్వు? స్కూల్ కోసం ఇంటి అద్దెల కోసమును. కొజ్జా ఎదవా, అంతా అంతా అడుక్కొని తింటున్నావేట్రా నువ్వు? అడ్డంగా అరవై వేలు మిగిలిపోయిందిరా ఇన్నాళ్ళును. ఏట్రా చేసావు మాకేట్రా చేసావు నువ్వు బేవర్సి ఎదవా? మా ఉసురు మంట నీకు ఎప్పుడురా తగులుతుంది కొజ్జా ఎదవా? ఇన్నాళ్ళే అడ్డంగా మిగిలిపోయింది కదరా డబ్బంతా నీకు. మాకేది మాకు ఏటి చేసావు సౌకర్యంగా మాకు పిల్లలకి నాకును సంతోషపడేలా?
ఇబ్బంది పడకుండా ఉండేలా నువ్వేటి పీకావని? ఆ డబ్బుల కోసం ఇంకా ఇదవుతున్నావు నువ్వు. ఆ డబ్బులకు పరుచుకుంటున్నావురా. నీకురా డబ్బు పిచ్చి ఉంది బేవర్సి ఎదవా, మద పిచ్చి నీకుందరా. ఆ ఏదో ఒకటి తేల్చు నువ్వు. నిజంగా మగోడివైతే ఒక అమ్మ బాబుకి పుట్టుంటే మట్టికి నువ్వు ఏది అసలు నువ్వు నువ్వు బాధ్యత తీసుకుంటావా ఆ ఇది లేదా అన్నది ఏదో ఒకటి చెప్పు, అవునా కాదా ఏదో ఒకటి చెప్పు. తీసుకుంటాను అని చెప్పు, తీసుకోను అని చెప్పు. నాకు నేను నీకు నీకు పర్సనల్గా వాట్సాప్ చేస్తున్నాను కాబట్టి నాకు పర్సనల్గా వాట్సాప్ చెయ్యి. నువ్వు నువ్వు చెయ్యాల్సింది అదొక్కటే, ఇంకేది నిన్నేం ఇదవ్వట్లేదు, అర్థమైందా? ఆ తర్వాత నువ్వు నా జోలికి కానీ నా పిల్లల జోలికి కానీ నేను చెయ్యను, నువ్వు చెయ్యను అనుకుంటే మట్టుకి నా పిల్లల జోలికి నా జోలికి వస్తే మట్టుకి బాగోదు. ఇంకా మళ్ళీ ఏదైనా అయిన తర్వాత నువ్వు ఇలా చేసి అలా చేసి అనడానికి లేదు. ఇంకా నా మా ముగ్గురు జోలికి వస్తే ఏదైనా చేస్తాను ఇంకంతే. ఒకవేళ ఏదైనా చెయ్యాలి అనుకుంటే మట్టికి బాధ్యత తీసుకుంటాను నేను. ఏ ఏంటి ఏంటి అన్నీ మీ మీరు ఏ విధంగా అనుకోవాలనుకుంటే అలాగే నేను చూస్తాను. ఆ ఇప్పటికైనా బుద్ధి వచ్చింది అనుకుంటే మట్టికి నువ్వు ఒక మనిషివైతే మట్టికి చెయ్యాలనుకుంటే ఇగో నేను పలానాది చేస్తాను, ఆ పలానా ఈ విధంగా నేను ఉంటాను, ఆ పలానావన్నీ రాసివ్వు. వంద పేజీ పేజీలు భారతాలు రాస్తావు కదా, ఇప్పుడు కూడా అది రాయు. ఆ ఇప్పుడు కూడా వాయిస్ మీద రికార్డులు పెద్ద పెద్ద స్క్రిప్ట్ రాసుకుని చెప్తావు కదా, ఆ అవి కూడా ఇప్పుడు చెప్పు, అది ఏటనేది చెప్పు నాకు. నాకు ఈ రోజు తెలియాలి. ఇంకా నువ్వు ఊరుకొని నువ్వు నోట్లో ఏదో పెట్టుకున్నట్టు ఆ అలా ఉంటానంటే అవ్వదు. మాకేదో ఒకటి చెప్పేసి అప్పుడు నీకు నచ్చింది నా లేదంటే నీది నువ్వు నోట్లో పెట్టుకో శుభ్రంగా. ఆ మాకు అనవసరం నువ్వు ఏటి పెట్టుకుంటావో. ఇప్పుడు పెట్టుకోవడం కాదు, ముందు సమాధానం చెప్పేసి అప్పుడు పెట్టుకో నువ్వు. అంతేగాని ఇంకా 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 నటించేస్తున్నావురా బాబోయ్, నీ నటనకో దండంరా. ఆ నీ నటనకో దండం మరి. చెత్త ఎదవ. నిన్నటి వరకు ఇంటిగలలో ఏమనలేదు. ఆ ఈ రో ఈ రోజు ఏమొచ్చి ఇంటిగలాలు ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేయమన్నారంటే దాని అర్థం ఏంటి? ఆ నువ్వు నిన్న మా అన్నయ్యలతో మాట్లాడావు కాబట్టి ఆ ఈ ఆ ఏంటి బేరాలు ఆడారు కదా నాతోటి, బేరం ఆడించావు కదా వాళ్ళ చేత. ఆ ఈ ఇల్లు కాదు, ఆ ఏంటి ఆ ఇంట అద్దె అయితే కట్టలేను, చిన్న ఇల్లు అయితే కడతానేమో, ఆ ఆ ఇల్లు ఆ ఆ స్కూల్ వద్దు, పెందుర్తిలో స్కూల్ ఏంటి మీరే. ఆ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకురావడం అంతా మీ ఇష్టమే ఇంకా. ఆ మేము ఎర్రి ఎదవలమా మా ముగ్గురుమీని? ఆ ఏటమ్మా ఎంత నా వైపు ఏది లేకపోతే మరీ అంత ఘోరం చేసేస్తున్నావు? ఆ ఏటర్రా మీ ఇద్దరి బాధనా, మీ అందరి బాధ ఏటి అసలు? ఆ?
ఏటి? ఉమ్? మా అమ్మ బాధ, మా అన్నీళ్ళ బాధ, నీ బాధ ఏటి అసలు? ఆ? అలా నిన్ను గట్టిగా అడగలేకపోతున్నారు. ఆ నువ్వు చెప్పిన దానికి ఏమొచ్చి ఊకొట్టలేకపోతున్నారు. ఆ మధ్యలో నువ్వు వంద కబుర్లు, ఆ సొల్లు కబుర్లు చెప్తావు నువ్వు మళ్ళీ మధ్యలోని. ఆ ఏవేవో అప్పులున్నాయి, గోసుంది గోంగూర ఉందని. బేవర్సి ఎదవ, ఎప్పుడురా నువ్వు ఇదైపోతావు? ఆ చెత్త ఎదవా. మరి ఆస్తులంటే ఏం చేస్తావు? ఎవరికరా దొబ్బెడదాం అనుకుంటున్నావు నువ్వు? పిల్లలకి అన్యాయం చేసి, పిల్లలకి తిండి లేకుండా చేసి, పిల్లలకి సరైన ఇల్లు లేకుండా చేసి, ఆ అంత అద్దెల కోసం ఆలోచించేస్తున్నావు కదా. మరి సొంత ఇల్లుని ఎందుకైతే అలా నాశనం చేసావు? ఇరిపీసి గుత్తలో పెట్టేసుకొని అమ్మేసుకొని, ఆ ఎందుకు మరి అదెందుకు చేసావు మరి? అప్పుడు గుర్తులేదా అద్దెలు కట్టాలి అనేసి? అప్పుడు ఆ సొంత ఇల్లుని వదిలేసి ఎందుకు అద్దెలు కట్టావు మరి? ఇక్కడికి తీసుకొచ్చావు ఎందుకు? ఆ మరి అప్పుడు ఐదు వేలైనా ఆరు వేలైనా మిగిలిపోతుంది కదా నీకు అడ్డంగా. మళ్ళీ అవి కూడానా? అవెందుకు చేయించావు మరి అలాగా? ఇల్లు ఎందుకు ఖాళీ చేయించేసావా కొజ్జా ఎదవా? నువ్వు నాశనం పడిపోను, నీకు పురుగులు కారి చచ్చిపోను, నీకు పురుగులు కారి. మళ్ళీ అంటావు ఏదైనా కొంటేనేమొచ్చి మీకోసమే మీకోసం అని. ఇప్పుడు వరకు కొన్నావు కదా, మరి ఏటి పీకుతావు అయితే? అవన్నీ అవన్నీ అమ్మేసైనా పిల్లలకి ఎట్టాలి కదా నువ్వు. ఆ అనాథాశ్రమంకి రాస్తానన్నావు కదా, పిల్లలకి ఫుల్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు పిల్లలకి మొత్తం అన్ని పెట్టేసి మిగిలిందంతా కలిపి అనాథాశ్రమంకి రాయు. వాళ్ళకి వాళ్ళకి అన్ని చూడగా మిగిలినప్పుడు అప్పుడు అనాథాశ్రమం రా- రాసేసి అందులో నువ్వు ఉండిపో. కనీసం నీకు ఆ చిన్న పుణ్యమైనా వస్తుంది. బేవర్సి ఎదవ, పిల్లలకి అన్యాయం చేసి ఏట్రా నువ్వు ఏటి బాగుపడిపోదాం అనుకుంటున్నావో నేను చూస్తాను లైఫ్లో ఎప్పుడైనా కానీ. చావకుండా బ్రతికుండాలి కానీ నేను చూస్తాను. పురుగుల కారు సస్తావు నిజంగాన. ఉమ్, ఇప్పటికిప్పుడు రోడ్డు మీద పడితే ఎవరు దిక్కు మాకు? ఆ మళ్ళీ వచ్చి నీ దగ్గర నీ కాలు దగ్గరికి రావాలనా? ఆ ఛీ చండాల, మద పిచ్చి పట్టుకుందిరా బేవర్సి ఎదవా, నీకు డబ్బు పిచ్చిని. నీకురా అన్ని పిచ్చులు ఉన్నాయి కొజ్జా ఎదవా. నువ్వు మనిషివేట్రా నువ్వు? ఇప్పుడుకిప్పుడు ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఎక్కడ, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి పిల్లల్ని పట్టుకొని? ఆ బేవర్సి ఎదవా, ఎంత లాగి ఇది చేసావురా నన్ను నా పిల్లల్ని. ఆ మా ఉసురు మంట నీకు ఎప్పుడు తగులుతుందో, ఎప్పుడు ఖాళీ చెయ్యి పడిపోయి, ఆ ఎప్పుడు ఆ ఉచ్చల కారణ ఏంటి ఒ- ఒంటి మీద ఉచ్చలు, నీ ఒంటి మీద నువ్వే ఉచ్చలేసుకొని ఎప్పుడు సస్తావో. అంత చేత కాకపోతే, పోషించే ఇది లేకపోతే నువ్వు మాకు చెప్పేసే ఏదో ఒకటి. నాకు చెప్పు, అంత ధైర్యం ఉంటే చెప్పు నువ్వు నాకు. ఆ చూసుకుంటానన్నా చెప్పు, లేదంటే చూసుకోనన్నా చెప్పు. చూసుకుంటానంటే మట్టుకి మొత్తం రాసిసివ్వు. ఎంతవరకు చూసుకుంటావు, ఎంతెంత ఏడ్ చేస్తావు అనేది రాసివ్వు. నీ జోలికి నేను రావడానికి లేదు, నా జోలికి నువ్వు రావడానికి లేదు. కానీ పిల్లలది ఉంది కదా నీకు, బాధ్యత ఉంది కదా, ఏడ్ చేస్తావు ఆ బాధ్యతని? ఉందా లేదా అది చెప్పు నాకు. లేదు అంటే ఒక మాట చెప్పేసే, ఉంది అంటే మొత్తం రాసిసివ్వు. ఎంతకాలం చూసుకుంటావు, ఏటేటి చేస్తావు అవన్నీ రాసివ్వు.
అప్పుడు నువ్వు నా నువ్వు నాటకాలు ఆడుకుంటావు, తందనాలు ఆడుకుంటావో, ఏ బేవర్స్ దాన్నో ఉంచుకొని తిరుగుతావో, ఏ కార్ల మీద తిరుగుతావో, ఏటో చచ్చిపోరా నువ్వు. నాకెందుకురా, నాకెందుకు అసలు నువ్వేమైపోతాయి బేవర్సి కొజ్జా ఎదవా. ఇంటి అద్దెలు కట్టకుండా, పిల్లలకి తిండి లేకుండా చేసి, ఆ పిల్లలకి బట్టలు లేకుండా చేసి ఏట్రా నువ్వు ఏటి అసలు బాగుపడిపోదాం అనుకుంటున్నావురా కొజ్జా ఎదవా? ఆ నీ డబ్బుతో నిన్ను ముంచెయ్యా బేవర్సి ఎదవా. చూసుకుంటే చూసుకుంటానని మొత్తం అన్నీ రాసివ్వు. లేదు నువ్వు రాయివ్వలేని పక్షంలో నేను చూసుకోను అని నువ్వు చెప్పే పక్షంలో ఇంకా లేట్ రవికృష్ణ అనుకొని మేము రాసుకుంటాం సర్టిఫికెట్ల మీద. మా బతుకు, నా పిల్లల బతుకు, నా బతుకు నేను బతుకుతాను. అది ఇంక మా జోలికి ఇంకా తర్వాత నువ్వు వస్తే ఇంక నీ వెనకాల వాళ్ళు ఉన్నారు ఎవరు వచ్చినా కానీ ఇంక మామూలుగా ఉండదు. ఇంకా అది ఇంక మీ ఇష్టం. ఇంక నేను చెప్తున్నాను ఇది. ఇంకా ఇంతకన్నా ఒక ఆడపిల్లని మట్టికి ఏడిపిస్తే మట్టికి ఇంకా ఉసురు మంట తగిలి ఇంకా పురుగులు కారి చేస్తావురా బేవర్సి కొజ్జా ఎదవా.